76వ గణతంత్ర దినోత్సవాన్ని యాలాల మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలు కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్ మాట్లాడుతూ దేశ నాయకుల అడుగుజాడల్లో నడుచుకోవాలని, అందరూ విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని అన్నారు. జాతీయ జెండాను ఎగరవేసిన వారిలో యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, market committee director Srinivas, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు శివకుమార్, వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు భూగప్ప, అక్బర్ బాబా, యాలాల కాగ్నా జల ఉత్పత్తిదారుల సంఘం చైర్మన్ శివయ్య, మల్కయ్య, రాజేందర్ రెడ్డి, తహసీల్దార్ రంజయ్య, ఎంపీడీఓ పుష్పలీల, యాలాల ఎస్ఐ గిరి, మండల విద్యాధికారి సుధాకర్ రెడ్డి, జిలాని యూనుస్ తదితరులున్నారు.
ఆత్మను తమకు తామే సమాజంలో నిర్భీతిగా ఉండేటట్టు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటటువంటి క్రీడ ఇది.
తప్పకుండా మనకు కానీ, మన కుటుంబానికి కానీ, మన గ్రామానికి కానీ మనం సేవ చేసినటువంటి వాళ్ళం అవుతాం. మీరు తప్పి ఒకవేళ మిలిటరీలో పోయినా దేనికి పోయినా కూడా ఈ దేశ రక్షణ కోసం కూడా మీరు అందరు కూడా కష్టపడి ఈ దేశ రక్షణ కోసం కూడా పాటుపడ్డ వాళ్ళ మంచి మేధస్సును ఉపయోగించినట్లయితే మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ గారు కానీ ఇదే పాఠశాలలో చదివిండ్రు, ఈరోజు హిందీ పండిత్ కాగలిగిండు. చాలామంది ఉన్నారు మాకన్నా జూనియర్స్ అంతా చదివిన వాళ్ళు, మాకన్నా ఉన్నతమైన చదువులతోటి వాళ్ళు ఒక స్థాయి లోపల ఉన్నారు. మేము మధ్యలోనే మరి విద్య మధ్యలోనే ఆపడం వల్ల మేము ఈరోజు ఈ విధంగా ఉండగలిగినాం. కాబట్టి ఎక్కడున్నా కూడా మనం ఏదైతే ఎన్నుకున్న దీంట్లో తప్పకుండా దాంట్లో రాణించాలి, తప్పకుండా మనం దాంట్లో కూడా మంచి పేరు తీసుకురావాలి. కాబట్టి నేను విద్యార్థులతో కోరుకునేది ఒకటే, మీరు ఒకటి బాగా గ్రహించాలి, మనకు జాతీయ పండుగలు రెండే రెండు. నాకు ఒక బాధాకరమైన విషయం అంటే నేను ప్రతిసారి చెప్తున్నా, మరి మనం కూడా అసలు చదువుకొని డాక్టర్లు అయినరు, మరి ఎంఆర్ఓలు అయినరు, ఎండిఓలు అయినరు, కానీ ఒకటే ఒకటి పొరపాటు ఎక్కడ చేస్తున్నారంటే జాతీయ జెండాని ఎగిరేయడానికి కూడా రాని దుస్థితి లోపల ఈరోజు కొంతమంది ఉన్నారు. చదువుతో పాటు సంస్కారం ఉండాలి, సభ్యత ఉండాలి, నేర్చుకుంటేనే, ఒట్టి చదువు ఉంటేనే కాదు, చదువుతో పాటు సంస్కారం కూడా ముఖ్యం, డిసిప్లిన్. ఈరోజు మీరు అందరు కూడా యూనిఫామ్ ధరించిండ్రు, ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి డిసిప్లిన్ పక్క స్కూల్లోనే యాలాల స్కూల్ని చూసి ఆదర్శంగా తీసుకోవాలని భావన రావాలి. నిజంగా నాకు చాలా గర్వంగా నేను ఫీల్ అవుతున్నా. ఈరోజు నా పాఠశాల ఇంత బ్రహ్మాండంగా అయిందంటే నిజంగా మేము చాలా గర్వపడుతున్నాను, వాస్తవంగా చెప్తున్నా. ఇంకా మున్ముందు కూడా ఈ యొక్క మన పాఠశాలకు కానివ్వండి, ఈ గ్రామానికి కానీ మంచి పేరు తీసుకురావాలి. నేను జెండాది చెప్తా చెప్తా మీకు ఎందుకు చెప్పినంటే జెండాను ఎగిరించే విధాన్ని కూడా మనం జెండా ఎగిరేసేటప్పుడు చూడాలి, ఏ విధంగా ఎగిరేసు. రేపు భవిష్యత్తు లోపల మీ చేతికే జెండా రావచ్చు, మీరు కూడా ఏ విధంగా.
మొదటి బహుమతి సాధించి మన పాఠశాల పేరు నిలబెట్టడం జరిగింది. ముందు ముందు కూడా మిగతా వాళ్ళు కూడా చాలా అంటే క్రీడ పట్ల స్ఫూర్తిని ప్రదర్శిస్తూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.